నమస్తే ఫ్రెండ్స్, ANR BIKE REPAIRS. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి యూనికార్న్ BS6 బండి ఒకటి సర్వీసింగ్ వచ్చింది. సర్వీసింగ్ అలాగే దీనికి సర్వీసింగ్ ఇచ్చారు, ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే చెప్తాను, ఈ కస్టమర్ వచ్చేసి బండి వెళుతుంటే చైన్ కిట్ పడిపోయింది. సో ఇదేమైందంటే కస్టమరు బండి వేసుకుని వెళ్తుంటే చైన్ కిట్ పడిపోయింది. పడిపోతే అక్కడ నుంచి అక్కడ ఆగిపోతే కస్టమర్ వచ్చి మనకు చెప్పారు, మనం వెళ్ళి ఆ బండి తీసుకొని రావాల్సి వచ్చింది. వచ్చేసి దీనికి చైన్ కవర్లు ఉంటాయి. చైన్ కవర్లు ఉంటాయి కాబట్టి ఈ కవర్లు తీసిన తర్వాతే ఆ చైన్ పక్క జరపడానికి వస్తుంది. సో చైన్ కవర్ లేని బండి అనుకోండి, ఆ చైన్ని మనం వాళ్ళే కస్టమర్ డైరెక్ట్గా కొంచెం పక్క తప్పించుకొని ఏదైనా పుల్ల పెట్టి చైన్ని నెట్టుకు రావడానికి వస్తుంది షాప్కి. సో చైన్ కవర్లు ఉన్న బండి అయితే చైన్ కవర్ లోపల పడిపోతే మాత్రం వాళ్ళు చేయలేరు. ఎందుకంటే ఆ చైన్ కవర్లు బయట తీసిన తర్వాత దాన్ని పక్క తప్పించుకోవడానికి ఉంటుంది. బండి అక్కడ ఆగిపోయింది కాబట్టి కస్టమర్ మనకు వచ్చి చెప్పారు. అంటే మన దగ్గరలో ఒక కిలోమీటర్ లోపు ఆగిపోయింది మనకు చెప్పారు కస్టమరు. మనమైతే వెళ్ళి ఆ చైన్ కవర్లు ఓపెన్ చేసుకొని బండిని అయితే మన షాప్కి తీసుకొచ్చాము. అయితే కస్టమర్ ఏమన్నారంటే సర్వీసింగ్ కూడా చేసేయండి, దీన్ని సర్వీసింగ్ చేసి చాలా రోజులు అవుతుందని చెప్పారు. సో సర్వీసింగ్తో పాటు మనం చైన్ కిట్ కూడా వేస్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి BS6 బండి యూనికాన్. సో దీనికి వచ్చేసి యూనికాన్ చైన్ కిట్ వచ్చేసి 1319 రూపాయల దాకా అయితే ఉంది చైన్ కిట్టు. సో ఇది చైన్ కిట్ మళ్ళీ అలాగే దీనికి చైన్ లింక్ కూడా ఉండదు, ఈ చైన్కి లింక్ కూడా ఉండదు కాబట్టి దీన్ని మొత్తం ఒక సైడ్ కవర్లు అన్నీ ఓపెన్ చేసి వీలు మొత్తం ఇలా బయటికి తీసేసిన తర్వాత చైన్ కవర్లు అన్నీ బయటికి తీసి ఇట్లాంటి చూడండి, ఇది సైడ్ అల్యూమినియం మొత్తం కవర్ కూడా బయటికి తీసిన తర్వాత మాత్రమే మనం చేయగలుగుతాము. సో అది చైన్ లింక్ ఉన్న బండ్లకి ఇలా తీసుకొని మాత్రమే చేయాల్సి వస్తుంది అనమాట. సో BS6 బండికి అయితే ఇలా చైన్ లింక్ ఇవ్వలేదు కాబట్టి మనం ఖచ్చితంగా బయటికి తీసే తీయాలి దీన్ని. చూడండి దాన్ని ఎలా తీస్తాను ఏంటి అనేది మీరు చూడండి ఒకసారి. ఇక్కడ వచ్చేసి కింద 12 నెంబర్ బోల్ట్ ఉంది చూడండి, ఇక్కడ 12 నెంబర్ బోల్ట్ ఉంది కదా, ఆ బోల్ట్ తీయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ బోల్ట్ ఒకటి బయటికి తీయాలి. తీసిన తర్వాతే మనం చైన్ కిట్ బయట తీయడానికి వస్తుంది అనమాట. సో అది తీసి చూపిస్తాను చూడండి మీకు ఎలాగనేది. తీ. ఓకే, ఇలా ఈ విధంగా బయటికి తీసుకోవాలన్నమాట చైన్ కిట్ని BS6 బళ్ళకి. లింక్ ఇస్తే లింక్ అయితే ఇక లింక్ తీసుకుంటే మనకి డైరెక్ట్గా వచ్చేస్తుంది తెలుసుగా మనకి. సో ఇదనమాట. సో ఇది కొత్త చైన్ కిట్టు. సో మళ్ళీ యథావిధిగా మనం ఎలా అయితే బయటికి తీసామో సేమ్ అదే విధంగా మనం దీన్ని మళ్ళీ తగిలించుకోవాలి.
అలా తగిలేయాలి మొత్తం, చైన్ లింక్ తీయకోకుండా అలా తగిలించుకోవాలన్నమాట మొత్తం. ఓకే. చిన్న స్పాకెట్ స్టార్టింగ్లో ఉంటుంది కదా. సో BS3 BS4 బండ్లకి, యూనికార్న్ బండ్లకి, అలాగే BS6 బండ్లకి చైన్ కిట్టు చాలా వేరియేషన్ ఉంది. ఎందుకంటే వాటికి చైన్ లింక్ ఇస్తాడు, వీటికైతే చైన్ లింక్ ఇవ్వలేదు. అలాగే చైన్లో కూడా తేడా ఉందన్నమాట కొంచెం. బ్యాక్ స్పాకెట్ ఉంటుంది కదా, ఆ స్పాకెట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు. సో అందుకని చెప్పేసి దానికి దీనికి వేరియేషన్ ఉంది. అలాగే రేట్లో కూడా వచ్చేసి చాలా తేడా ఉంది. సో దీనికి ఖచ్చితంగా చాయిస్ బోల్ట్ అనేది ఖచ్చితంగా లూజ్ చేసుకోవాలి. ఈ చూసారా బోల్ట్ అనేది తిరిగిపోతుంది యువతల. సో మళ్ళీ నేను చైన్ కిట్ పెట్టేసిన తర్వాత టైట్ చేసాను అనమాట. సో ఇటు పక్క నుంచి పట్టుకుని అవతల సైడ్ నుంచి టైట్ చేసుకోవాలి. ఈ చాయిస్ బోల్ట్ అనేది ఖచ్చితంగా ఓపెన్ చేయాల్సిందే, ఏది లింకు లేని చైన్ కిట్ల కోసం. చూసారా, ఇదిగోండి బ్యాక్ స్పాకెట్ చూడండి ఎట్లా ఉందో. అంటే స్టన్నర్లకి ఇలాంటి బండ్లకి ఈ టైప్ ఇస్తాడనమాట. సో అలాగే BS6 కూడా ఇలాగే ఇచ్చాడు. సో అదే టైపు. ఓకే, ఇట్లా మనం అయిపోయిన తర్వాత వీళ్ళకి చైన్ ఎక్కించేసుకొని ఆ బోల్ట్ కూడా మనం కొంత ఆయిల్ వేసుకోవాలి. ప్రతిసారి మనం చైన్ కిట్ ఎక్కించేటప్పుడు బోల్ట్ కనుక బయటికి తీసేస్తే మళ్ళీ లోపల పెట్టే ముందు ఖచ్చితంగా ఆ యాక్సిల్ బోల్ట్కి ఖచ్చితంగా మనం అనేది ఆయిల్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి, పాత ఆయిల్. అలాగే బ్రేక్ షూస్ బయటికి తీసాం కాబట్టి ఆ క్లీన్ చేసి అలాగే వాటికి ఆ స్ప్రింగ్లకి ఆ గ్రీజ్ అనేది పెట్టుకుంటే బెటర్. ఒకటేసారి మనకి ఈ సర్వీసింగ్లో ఎలాగో బయటికి తెస్తాం చూడండి, అలాగే వీటికి చైన్ కిట్ వేస్తున్నాం కాబట్టి అదే టైంలో ఒకటేసారి ఈ బ్రేక్ షూస్ని కూడా క్లీన్ చేసేసుకుని పెట్టుకుంటే మనకు ఒకటేసారి మనకు కూడా పని అయిపోతుంది అనమాట. బ్యాక్ వీల్కి సంబంధించింది. ఇంకా బ్యాక్ వీల్కి సంబంధించి బ్రేక్ షూస్ ఎలా ఉన్నాయో చూసుకొని, ఒకవేళ బ్రేక్ షూస్ కూడా అరిగిపోయినాయి అనుకుంటే మాత్రం కొత్త వేయాలి. లేదు అంటే బాగానే ఉంటే మాత్రం ఒకవేళ బ్రేక్ ముందుకెళ్ళిపోతుంది అంటే ఈ క్యాచ్ని కూడా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు వెనక్కి వేసుకొని. అలాగే చైన్ మాత్రం ఇంపార్టెంట్గా అప్ అండ్ డౌన్ లేకుండా చూసుకోండి.
కొంతమంది క్రాస్గా ఎక్కిస్తుంటారు, అంటే సీనియర్లు కాదు జూనియర్లు తెలియక లెఫ్ట్ సైడ్ ఎక్కువ లేకపోతే రైట్ సైడ్ ఎక్కువ, ముందుకి వెనక్కి అంటే క్రాస్గా అవుతుంటాయి అనమాట. అలా అయినప్పుడు చైన్ అనేది తొందరగా అరిగిపోతుంది. సో అందుకని చెప్పేసి chain maximum up and down అవ్వకుండా చూసుకోవాలి. అప్ అండ్ డౌన్ అవుతుంది అంటే ఆ చైన్ని వీలైనంత వరకు రిటర్న్ ఇచ్చేసేయటం బెటరు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మన చైన్ ఎక్కించాం కదా కొత్తది, ఈ ఎక్కించే క్రమంలో కింద పెట్టుకోకుండా ఈ అట్ట మీద పెట్టుకొని వేసుకోవాలి. అక్కడ కింద అంటే చైన్ ఎక్కించేటప్పుడు ఏదో పట్టింది కింద పడుతుంది అనుకోండి, అంత మట్టి అంటే మళ్ళీ తొందరగా అరిగిపోతుంటాయి. సో అలా కాకుండా జాగ్రత్తగా పైన ఏమి అంటకుండా కింద నేలకు అంటుకోకుండా దాన్ని పెట్టుకోవాలి. అలాగే అవసరం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా గ్రీజ్ కూడా చైన్కి పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ మధ్య కొంతమంది కస్టమర్లు డైరెక్ట్గా వర్క్షాప్కి, మెకానిక్ వర్క్షాప్కి, గ్యారేజ్కి వెళ్ళే ముందే వాళ్ళు ఏదైతే ప్రాబ్లం ఉందో వేరే చోట అడుగుతుంటారు. 2-3 షాపుల్లో అడిగేసేసి వాళ్ళకి కావాల్సింది ఏదైతే చైన్ కిట్ ప్రాబ్లం ఉందనుకోండి, చైన్ కిట్ పట్టుకొని డైరెక్ట్గా గ్యారేజ్కి వెళ్ళిపోతుంటారు. అలా వెళ్ళిపోయినప్పుడు ఇలాంటి ప్రాబ్లం వచ్చిందనుకోండి, చైన్ అప్ అండ్ డౌన్ అవ్వటం కానీ ఏదైనా జరిగితే ఇంకా అప్పుడు ఆప్షన్ ఉండదన్నమాట. ఖచ్చితంగా మీరు తీసుకొచ్చిన చైన్ కిట్ వేయాల్సి వస్తుంది. అందుకని నేను చెప్పేది ఏంటంటే కస్టమర్లు ఎవరైనా సరే మీరు మ్యాక్సిమం అక్కడ గ్యారేజ్లో ఇచ్చేసేయండి, వాళ్ళకే చైన్ కిట్ వేయమని. ఒకవేళ మీరు తీసుకెళ్ళింది కూడా మీరు తీసుకెళ్ళింది అప్ అండ్ అయింది అనుకోండి, దానికి ఏం చేయరు, అలాగే ఎక్కించేసి కస్టమర్ తీసుకొచ్చుకున్నారు కాబట్టి దాన్ని ఎవరు వాపస్ చేయక అలా అలాగే పెడతారు, మీకు తొందరగా ఖరాబ్ అయిపోద్ది. సో మెకానిక్కే తెచ్చుకున్నాడు అనుకోండి, ఆటోమొబైల్ షాప్కి వెళ్ళి మెకానిక్ దాన్ని రిటర్న్ చేయగలుగుతాడు. ఎందుకంటే రెగ్యులర్గా వాళ్ళు తీసుకొస్తుంటారు కాబట్టి మాకు ఇది ప్రాబ్లం ఉంది అని చెప్పేసి మళ్ళీ దాన్ని రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ వేరే చైన్ కిట్ తీసుకొచ్చి అవసరమైతే వేస్తారు. ఇది బెనిఫిట్ అనమాట. మీరు కస్టమర్లు తీసుకెళ్తే దానికి ఆప్షన్ ఉండదు. ఇక అది ఏది తీసుకొచ్చినా సరే, మీరు అంటే బైక్కి సంబంధించిన ఏ ఐటెం తీసుకెళ్ళినా సరే మ్యాక్సిమం దాన్ని అలాగే వేయాల్సి వస్తుంది, అది తప్పైనా ఒప్పైనా. అంటే ప్రాబ్లం ఉందనుకోండి, ఇలాగ ప్రాబ్లం ఉన్నా కూడా ఇంకా దాన్ని అట్లాగే వేయాల్సి వస్తుంది, ఎందుకంటే మీరే తెచ్చుకుంటున్నారు కదా, అది ప్రాబ్లం. అందుకని మీరు నేనేం చెప్తున్నానంటే జెన్యున్గా మీరు మెకానిక్ ఇచ్చేసేసి నాకు ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇది చేయండి అని చెప్పేసి వదిలేసేయండి, వాళ్ళే చేస్తారు. వాళ్ళు ప్రాబ్లం ఉందంటే వాళ్ళు అవసరం అయితే వాపస్ చేసుకొని మంచిది తీసుకొచ్చి చేస్తారనమాట, వాళ్ళ మీద నమ్మకంతో ఇచ్చేస్తే. సో కస్టమర్కి కూడా అప్పుడు బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి మీరు కనుక ఫస్ట్ తెచ్చుకొని ఆ వర్క్షాప్లో ఇచ్చేసారనుకోండి, అది ఎక్కించిన తర్వాత సగం ఎక్కించిన తర్వాత తీసుకెళ్ళి సార్ ఇది బాగలేదు రిటర్న్ తీసుకురమ్మని చెప్పి అన్నాం అనుకోండి, అది మీరు తీసుకెళ్తే రిటర్న్ ఇవ్వరు. ఎందుకంటే మీరు ఎప్పుడో ఒకసారి తీసుకుంటుంటారు కాబట్టి మీకు రిటర్న్ ఇవ్వరు, ఛాన్స్ లేదనమాట. అందుకనే మెకానిక్ ఇచ్చేస్తే మీకు అన్ని విధాలా సేఫ్. ఇదే కాదు, ఇంజిన్ వర్క్ సంబంధించి కానీ బోర్ వర్క్ సంబంధించి ఏదైనా సరే ఏ పార్ట్ అయినా మెకానిక్ మీద నమ్మకంతో ఇచ్చేసేయండి. మీకు ఇక్కడే ఇవ్వాలి అక్కడే ఇవ్వాలి కాదు, మీకు నమ్మకం ఉన్న కాటే ఇవ్వండి, అంతే తప్ప నమ్మకం లేని చోట తీసుకెళ్ళి అది మార్చడం ఇది మార్చడం అట్లా అని చెప్పేసి అనుకుంటారు. ఇప్పుడు ఈ మధ్యలో చాలామంది అనుకుంటున్నారు. సో అలా కాకుండా మీకు నమ్మకం ఉన్న చోట ఇవ్వండి, వాళ్ళు నమ్మకంగా చేస్తారు 100%. ఈ మెకానిక్ ఏంట్రా ఇలా చెప్తున్నాడు అని చెప్పి అనుకుంటున్నారా? సో దీంట్లో కూడా ఒక రీజన్ ఉంది. ఎలాగంటే సపోజు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో, రేపు మీరు వెళ్ళి మెకానిక్ని ఏంటి ఇదని అడగొచ్చు, ఏది మెకానిక్కే తీసుకొచ్చి వేసుకున్నప్పుడు. అలా కాకుండా మీరు తీసుకెళ్ళినప్పుడు డైరెక్ట్ మెకానిక్ ఏం చెప్తారంటే, సార్ మీరే తీసుకున్నారు కదా, అది మాకు సంబంధం లేదని చెప్పి చెప్పేస్తారు. సో అప్పుడు మీరే లాస్ అవుతారు. అందుకనే నేను ఈ విషయం చెప్తున్నాను అనమాట. సో మెకానిక్ చెప్పాడు కదా అని చెప్పేసి ఇలా చేయాలని రూల్ ఏమి లేదు, మీకు ఎలా నచ్చితే అలా చేయొచ్చు, అలాగే చేయించుకోవచ్చు కూడా వర్క్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీరు లాస్ట్ వరకు చూసుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. బండి అయితే ఫుల్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది, కస్టమర్కి ఇచ్చేసేద్దాం. Thank you friends.